గుంటూరు జిల్లా మంగళగిరిలో పూరిజగనాథుని రథోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మంగళగిరి నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే మరియు రాష్ట్ర IT communication, విద్యా, సోషల్ రీసోర్స్ శాఖల మంత్రి నారా లోకేష్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఇస్కాన్ బృందం ఆధ్వర్యంలో రథయాత్ర నిర్వహించారు. పట్టణ పురవీధుల గుండా మెయిన్ బజార్, దేవస్థానం రోడ్ల మీదుగా రథయాత్ర ఆత్మకూరు బాపూజీ స్కూల్ వరకు సాగింది. ఈ సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడుతూ తాను ఓ సేవకునని, తనపై ఉంచిన బాధ్యతకు గుర్తింపు తెస్తానని అన్నారు. దేవుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నానని అన్నారు.
గురువుగారు రాజు రాజు వస్తారు, దేవుడు ముందర కదిలిస్తారు అన్నారు. రాజుని చేస్తే పరమాత్ముడికి సేవ చేసినట్టు అనేది మా తాతగారి దగ్గర నుంచి తండ్రి గారి వరకు, అమ్మగారి వరకు నాకు నేర్పించారు. ఒక పవిత్రమైన ఆలోచనతో మంగళగిరి నియోజకవర్గానికి వస్తాం జరిగింది. ప్రజలకి సేవ చేసడానికి వచ్చడం జరిగింది. ఈ సేవ చేసే కార్యక్రమంలో దేవుడి ఆశీస్సులు కూడా మనకు ఉండాలి. దేవుడి బలం మనకు చాలా చాలా అవసరం. ఒక పక్కన ప్రజల ప్రోత్సాహం, దేవుడి ఆశీస్సులు ఉంటేనే మనం అనుకున్న పనులు మనం చేయగలుగుతాం. సో నాడు నేడు ఎప్పుడు దేవుడి సేవలో నేను ఉంటాను. నాకు ఎలాంటి దాంట్లో మీకు ఎలాంటి సందేహం అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడు అంటారు, దేవుడి నా ఆశీస్సులు ప్రజలకు ఉండాలి, పాలకులకి కూడా ఉండాలి. ప్రజలందరూ మమ్మల్ని గెలిపించింది వాళ్ళకి మెరుగైన సేవ చేసేదానికి. ప్రత్యేకంగా ఈరోజు భారతదేశం మొత్తం మంగళగిరి వైపు చూస్తుంది. ఆశ్చర్యపోయారు ప్రజలు.